హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ హీరో కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టార్ హీరోగా పేరు పొందిన రాణి ముఖర్జీ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఈమె మామ ప్రముఖ నటుడైన దేబ్ ముఖర్జీని కన్నుమూసినట్లు తెలుస్తుంది. సినీ పరిశ్రమలో డైరెక్టర్ అయాన్ ముఖర్జీ తండ్రి దేబ్ ముఖర్జీ తన కొన్నేళ్లుగా ఆయన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ చికిత్స తీసుకుంటున్నారట. ఈ రోజున పరిస్థితి విషమించడంతో కన్నుమూసినట్లు తెలుస్తుంది. దేబ్ ముఖర్జీ వయసు ప్రస్తుతం ఎనభై మూడు సంవత్సరాలున్నాయి. ఈయన మరణ వార్త విని పలువురు సినీ సెలబ్రిటీలు ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నారు. దేబ్ ముఖర్జీ కామిని, తూహి మేరీ జిందగీ, అభినయి తదితర చిత్రాల్లోని ముఖ్యమైన పాత్రల్లో నటించారు. అద్భుతమైన నటనతో పేరు సంపాదించుకున్న ఈ నటుడు గత కొద్ది సంవత్సరాలుగా ఇండస్ట్రీకి దూరంగానే ఉంటున్నారు. సుమారుగా నాలుగు తరాల పాటు బాలీవుడ్లో ముఖర్జీ కుటుంబం ఏలుతూనే ఉంది. అయితే దేబ్ ముఖర్జీ తీవ్రమైన అనారోగ్య సమస్యలతో మృతి చెందడంతో వార్ టూ సినిమా షూటింగ్ కూడా వాయిదా పడినట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.